పీకే, నువ్వు అసలు మా సెంటర్ వైపే రావట్లేదేంటి?
ఏ ఈ సెంటర్లు స్టేట్లు ఏటి ఎప్పుడు నాకు ఈ గోల?
పీకే, I love you రా.
ఏంటి? వామ్ము, అటు తప్పక.
పీకే, I love you.
ఈ పొదల్లో ఉండకంటే మీకు పాట వేసుకుని పార్లర్కి వెళ్ళిపో.
సార్, ఇలా పోలీసులతో కలిసి మందు కొడతామని కల్లో కూడా అనుకోలేదు సార్.
మేము ఇన్నిసార్లు మందు కలిసి తాగాం కానీ పీకే గారు లేకుండా ఒక్కసారి కూడా తాగకుండా ఉండలేరు అవి.
ఏ ఉక్కురా, వాడు ఉండి మాత్రం ఏం లాభం, మందాగాడు ఏం తాగాడు.
ఏ ఏం మాట్లాడుతున్నావురా? పీకే మందు తాగడా?
అవు సార్, ఆడు మంచోడు ఆడు. ఫైట్ థమ్స్అప్ ఏదో అవుతాడు ఆడు, మందాగాడు సార్ ఆడు.
ఏ ఈ పీకే గాడేంట్రా? ఆడి గురించి ఇన్వెస్టిగేషన్ చేస్తున్న కొద్దీ ఆడు మంచోడనే తెలుస్తుంది. అన్నీ మంచి హ్యాబిట్సే.
అరే నాకు నిద్ర వస్తుందిరా.
హలో, ఏ తప్పగా ఎవడ్రా? హలో
సార్, కాల్మనీ స్కామ్లో నేను ఒక బాధితుణ్ణి.
కాల్మనీకి పీకేకి నీకు ఆ సంబంధం ఏంటి?
అసలు ఆ రోజు ఏం జరిగిందంటే, ఆ రాత్రి పీకే వోల్వో సెంటర్కి వెళ్ళి అక్కడున్న దస్తావేజులు, అగ్రిమెంట్ పేపర్స్ అన్నీ తగలబెట్టేశాడు సార్. అక్కడున్న ఇళ్ల స్థలాల పేపర్స్ అన్నీ తెచ్చి వాళ్ళకి పంచిపెట్టాడు సార్. వాళ్ళని ఆర్థికంగా ఆదుకున్నాడు సార్. అతను చాలా మంచివాడు సార్. ఇదంతా ఎవరో కావాలని పుట్టిస్తున్న పుకార్లు సార్. సార్ ప్లీజ్ సార్, అతను ఎలాగైనా నిర్దోషిగా నిరూపించండి సార్. అదే సార్ మేమంతా కోరుకుంటున్నది.
తను అందరికీ అది చెప్పాలనుకుంటున్నాడే, చెప్తాడు.
ఎవరు మీరు? కొంపతీసి అనలా?
కాదు కాదండి, ఇది ఓల్డేజ్ హోము, వృద్ధాశ్రమం. మీరేం కంగారు పడకండి.
టీ తీసుకోండి సార్.
Thanks అమ్మా. చెప్పండి, నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు?
పీకే గురించి ఏదో మాట్లాడటానికి రమ్మన్నారు కదా.
ఓ, అంటే పీకే లిస్ట్లో ఉన్న మిస్డ్ కాల్స్లో 5వ మిస్డ్ కాల్ మీదే అనమాట.
అవును సార్.
చెప్పండి, ఎత్తుకొచ్చారుగా.
శాంతివనం అనే ఈ వృద్ధాశ్రమం స్థాపించింది, అనాథ బ్రతుకులకు నీడనిచ్చింది ఈ పీకేనే సార్. ఇది చూపించాలని మిమ్మల్ని తీసుకొచ్చాను సార్.
మరి మేమంటే ఎందుకురా నీకంత ఇష్టం?
దేవుడంటే మనందరికీ ఇష్టమేనమ్మా. తల్లిదండ్రులు వాళ్ళకంటే గొప్పోళ్ళు, మనల్ని కన్నారు కాబట్టి. అందుకే మీలో వాళ్ళని చూసుకుంటున్నాను.
బంగారు కొండ, నా ఆయుష్ కూడా పోసుకుని చల్లగా.
తలకొరువు పెట్టి పున్నామ నరకం తప్పించేవాడు కొడుకు. మాకెంతమంది కొడుకులున్నా మా అసలైన కొడుకు పీకేనే. మా అందరికీ తలకొరువు పెట్టేది ఈ పీకే మాత్రమే.
నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది మిస్డ్ కాల్ ఎంత విలువైందో అని. వెళ్దాం పదండి, నాకు కోర్టుకు వెళ్ళే టైం అయింది.
మాట్లాడితే గ్యాప్ రాదా? దానికే కొడతావా? నా మాట పూర్తిగా వినవా? నేను నిన్ను దేవతలా పూజించాను, అందుకే కదా అన్ని మీదేసుకున్నాను. సార్ దానికి చెప్పండి సాంబా గారు, కింద మీద పులుసు కార్చేస్తుంది.
ఓ అమ్మా, అరే మీరు మామూలు దొంగన బిడ్డలు కాదురా, ఒక్కరికి మించి ఒకరు.
రాయ్, ఫస్ట్ వీళ్ళిద్దరు సంగతి చూడు, వీళ్ళ సంగతి తర్వాత చూద్దాం.
పదండ్రా పదండి పదండ్రా.
హాయ్, స్టార్ట్ చేయి బ్రో.
బ్రో వీళ్ళతో ఏం చేపించమంటావు?
కుర్చీలో కూర్చోవడం వచ్చా?
ఇంత ఈజీ పనిష్మెంటా? Okay sir.
నీకు కొంచెం కొవ్వు ఎక్కువ.
Thank you.
దాంట్లో ఎంతసేపు కూర్చోగలవు?
ఎంతసేపు అయినా కూర్చోవచ్చు సార్, దాందే ఉంది.
రాయ్, వీళ్ళను గంటన్నర సేపు ఆ కుర్చీలో కూర్చోబెట్టు.
గంటన్నర సేపు కూర్చోలేమా? Too much sir.
అంత ఆవేశం వద్దురా, అందులో ఏదో తెలియని ట్విస్ట్ ఉండదు, అది తెలిసాక దోల తీరిపోద్ది.
చాలా దేవుడు.
రాయ్, ఆ బల్లకు జానెడు దూరంలో గోడ కుర్చీ వేయి.
గోడ కుర్చీ అంట, మనకు అలసట వచ్చినప్పుడు బల్ల మీద కూర్చోవచ్చు.
Oh my God.
ఎంజాయ్. వెళ్ళండి.
నేను ముందే చెప్పా ఇలాంటిది ఏదో ఉంటుందని.
రాయ్, ఏంట్రా గుసగుసలు?
సాంబా గారు, అందరిలో నేను కూడా తప్పు చేశాను సార్. దయచేసి నన్ను వదిలేస్తే.
వదిలిపెడితే ఎక్కడికి వెళ్తావమ్మా?
మా ఊరు వెళ్ళిపోతా సార్.
మరి చేసిన తప్పులకు దోచిన డబ్బులకు శిక్ష ఎవడు అనుభవిస్తారా?
అది నా కష్టానికి వచ్చినటువంటి ఫలితానికి వచ్చినటువంటి రెమ్యునరేషన్ సార్. దీనికి శిక్ష కష్టం అంటే ఎలా sir? This is not fine sir.
ఓహో, ఇవన్నీ నీ తెలివితేటలు అన్నమాట. అయితే దీంట్లో నీ పాపం ఏమీ లేదంటావు.
అదేంటి sir, this is my work, my money, my own sir.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఇంగ్లీషా బ్రో? వీడి ఎంగిలి మాటలు నాకు మింగిలి కావడం లేదు. ఉత్తమేకులు కాదు, ఎర్రగా కాల్చి కింద పెట్టు.
కాలిపోతుందంతే.
సాంబా గారు, మేము తప్పు చేసామని ఒప్పేసుకుంటున్నాం సార్. స్వచ్ఛందంగా లొంగిపోతాం సార్. దయచేసి మమ్మల్ని క్షమించండి సార్.
శిక్షకు భయపడి ఒప్పుకుంటున్నావా లేక నిజంగానే నిజం ఒప్పుకుంటున్నావా?
నిజంగానే నిజం ఒప్పుకుంటున్నా సార్.
రాయ్ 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 రాయ్, నా ముందే నీ ఏషాలొద్దు. రాయ్, నువ్వు కానీరా.
పెద్ద మనిషితో మాట్లాడారే. అబ్బో, ఇది తప్పితే ఇంకోటి లేదా సార్?
రాయ్, కూర్చో.
కూర్చుకుంటే సార్.
కూర్చోండి.
కూర్చో.
రాయ్. నెక్స్ట్.
నెక్స్ట్ బ్రో, ఈ పోలీసోడు పిచ్చోడు బాగా హ్యాపీగా ఉన్నట్టున్నారు. వీళ్ళిద్దరిని ఒకటేసారి ఇద్దామా?
తీసురా.
బాగుందా? సూపర్ కదా? బాగుందా? చేయండి, ఏం కాదు, చెయ్యండి.
అరే ఇదేం పనిష్మెంట్ రా బాయ్? ఇంకా ఇవేంద్రా మూలలు? అరే పనిష్మెంట్ అంటే షీట్ కింద మూలలు పెడతారా బాయ్?
బ్రో, పనిష్మెంట్ ఎలా ఉంది?
భలే ఉంది.
కూర్చోరా బాయ్.
కూర్చోండి.
ఇదేం శిక్షరా బాయ్?
మనకు కూడా అదే పనిష్మెంట్ ఇస్తారంటవా?
నాకైతే అదే అనిపిస్తుంది. ఖచ్చితంగా అదే ఉంటుంది.
మీరైతే భరించగలరు, నా వల్లైతే కాదు బాబోయ్.
అదేం కుదరదు, అందరూ ఒకేలాగా షేర్ చేసుకోవాలి.
అమ్మ దుర్మార్గురాలా.
అవునవును.
ఇదేమన్నా ప్రసాదం అంటే పంచుకోవడానికి పనిష్మెంటే.
రారా.
భలే మజా చేస్తున్నారా.
బ్రో, వీళ్ళ ముగ్గురికి ఒకేసారి చేపిద్దామా?
ఏం చేద్దాం?
పనిష్మెంట్ బ్రో, ఒకేసారి ఇద్దామా అని అడుగుతున్నా.
అలా క్లారిటీగా చెప్పరా వాళ్ళకి.
ఏం పనిష్మెంట్ ఇద్దాం బ్రో?
ఆడవాళ్ళు కదా, మృదువుగా వినోదంగా వీళ్ళ చేత నాట్య ప్రదర్శన చేయించు.
వీళ్ళు ఓ అదిరిపోద్ది.
ఏయ్ వెళ్ళండి.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
హలో.
ఆ మాత్రం సౌండ్ ఇస్తే కానీ వెళ్ళరు.